హాయ్ అండి, welcome back to my channel Divya tho అంత easy kaadu. ఈరోజు రెసిపీ వచ్చేసి పాలకూర వెల్లుల్లి కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. చాలామందికి పాలకూర అంటే ఇష్టం ఉండదు కదా, ఒక్కసారి ఈ విధంగా చేసి పెట్టారంటే రోజు పాలకూర కర్రీయే కావాలని అంటారు, అంత టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందన్నది నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకే ఇంకెందుకు ఆలస్యం, పాలకూర వెల్లుల్లి కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ రెసిపీ కోసం నేను ఇక్కడ రెండు ఉల్లిపాయలను తీసుకుని ఈ విధంగా మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. వీటన్నిటిని ఒక మిక్సీ జార్లో యాడ్ చేసుకుంటున్నాను. అలాగే పది నుండి పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, వాటిని నేను పొట్టు తీయకుండానే వేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే పైన లేయర్ తీసేసి కూడా యాడ్ చేసుకోవచ్చు. అలానే నేను ఇక్కడ రెండు టీ స్పూన్ల చిల్లీ పౌడర్ని అలాగే కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని ఈ విధంగా మిక్సీ అయితే పట్టుకున్నాను అనమాట. చూసారు కదా, మిక్సీ పట్టిన తర్వాత పేస్ట్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఈ రెసిపీకి మంచి టేస్ట్ రావడానికి ఈ వెల్లుల్లి కారమే కారణం అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ రెసిపీని మాత్రం ట్రై చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ విధంగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక నాలుగు పాలకూర కట్టల్ని తీసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే ఇంకా ఎక్కువ క్వాంటిటీలో కూడా చేసుకోవచ్చు. ఎక్కువ క్వాంటిటీలో చేస్తే మట్టుకు వెల్లుల్లి కారం కూడా కొంచెం ఎక్కువనే ఉండాలి. అలానే ఇక్కడ ఈ పాలకూరలో వేస్ట్ అది ఉంటుంది కదండి, అలానే మనకి ఇసుక కట్ట ఉంటుంది, అలానే కొంచెం గడ్డి అలా ఉంటుంది కదా, ఇది అంతా తీసేసుకుని నీట్గా పాలకూరని క్లీన్ చేసుకుని అప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. మీకు పాలకూరలో మరీ మందంగా ఉన్న కాడలు ఉంటే కనుక అవి తీసేయండి. ఈ విధంగా నేను ఇక్కడ తీసుకున్న పాలకూర వచ్చేసి లేతగా చాలా బాగుందన్నమాట. మొత్తం అంతా ఈ విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. అలానే స్టవ్ వెలిగించి ఒక బాండీని పెట్టుకుని దానిలో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. దీనికి ఆయిల్ ఎక్కువ ఉంటేనే చాలా టేస్ట్గా ఉంటుందండి. అలానే వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్రని, అలానే పచ్చి శనగపప్పును ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. అలాగే రెండు రెండు ఎండుమిర్చి చీలికలను కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. మనకి పోపు దినుసులు ఏవైతే ఉంటాయో అన్నీ ఇందులో యాడ్ చేసుకోవచ్చు. అలానే రెండు కరివేపాకు రెమ్మలు కూడా యాడ్ చేసుకుని ఈ పోపు అంతా చిటపటలాడేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి మంచిగా. శనగపప్పు బాగా ఫ్రై అవ్వాలన్నమాట. అలానే పోపు అంతా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి కారంని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత గరిటె పెట్టుకుని బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి.
ఈ ఆయిల్ అంతా ఈ వెల్లుల్లి కారం అబ్జర్వ్ చేసేసుకుంటుందండి. మొత్తం వెల్లుల్లి కారం అంతా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై అవ్వాలి. అలానే దీనిలో ఉన్న తేమంతా పోవాలన్నమాట. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనే మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూరని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ క్లిప్ అనేది మిస్ అయినట్టుందండి, ఏమనుకోకండి. ఈ విధంగా మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూరని దీనిలో యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్కి ఒకసారి తీసుకుంటే ఈ విధంగా కలుపుకోవాలండి, లేకపోతే కర్రీ అనేది అడుగట్టేస్తుందన్నమాట. ఈ పాలకూరలో ఉన్న తేమంతా ఎగిరిపోవాలి. పచ్చివాసన పోయి ఈ విధంగా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి మంచిగా. అప్పుడే కర్రీ అనేది బాగా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం దీనిలోనే రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం ఇందాక వెల్లుల్లి కారంలో కొంచెం సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి ఇక్కడ సాల్ట్ యాడ్ చేసేటప్పుడు కొంచెం చూసుకోండి. అలానే దీనిలో వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా యాడ్ చేయండి. ధనియాల పొడిని యాడ్ చేయడం వల్ల ఈ కర్రీ చాలా ఇంకా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మరొక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే కర్రీ అనేది ఈ విధంగా డ్రై అయిపోయి ఉంటుంది. దీన్ని మరొకసారి మిక్స్ చేసుకోవాలి. కర్రీ అనేది దగ్గర పడే కొద్దీ దీని కలర్ కూడా చేంజ్ అవుతుందండి. సో ఇంతే అండి, పాలకూర వెల్లుల్లి కారం చేయడం చాలా ఈజీ, అలానే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎవరైనా సరే ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా వచ్చిందన్నది. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే మటుకు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి, నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఓకే అండి, ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మన వీడియోస్ని చూస్తూ ఉండండి.